హాయ్ వ్యూయర్స్ అండ్ సబ్స్క్రైబర్స్, మీరు ఎప్పుడైనా గుత్తి టమాటా మసాలా కర్రీ తిన్నారా? నేను చేసి చూపిస్తాను, మీరు ట్రై చేయండి. ఇది రైస్లోకి, చపాతీలోకి, దోశల్లోకి కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎండు కొబ్బరి తీసి కొంచెం లైట్గా వేయించుకుందాము. అందులోనే 2 యాలకులు, చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక 5 లవంగాల వరకు వేసుకుంటున్నాను. 2 స్పూన్ల వరకు పల్లీలు, ఒక 8 వరకు జీడిపప్పు వేసి వేయించుకుంటున్నాను. అందులోనే ఒక 2 స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసి వేయించుకుంటున్నాను. అందులోనే 4 ఎండుమిర్చి, ఒక 2 స్పూన్ల వరకు నువ్వుపప్పు వేసి వేయించుకుంటున్నాను. నువ్వుపప్పు ఆఖరిని వేసుకోండి, గమ్మున మాడిపోతుంది అది. చక్కగా వేగిపోయండి. స్టవ్ ఆఫ్ చేసి ఇవన్నీ చల్లారిపోయాయండి. వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. 2 స్పూన్ల ఆయిలు, 2 స్పూన్లు నెయ్యి వేసుకున్నానండి. అందులో పోపు దినుసులతో పాటు కొంచెం మెంతి గింజలు, ఒక చిటికెడు మెంతి గింజలు కూడా వేసుకున్నానండి. ఒక 6 వెల్లుల్లి రెబ్బలు, 2 ఎండుమిర్చి, 2 బిర్యానీ ఆకు కూడా వేసాను. అందులోనే పచ్చిమిర్చి మీ కారానికి సరిపడా, 2 పెద్ద ఆనియన్స్ కట్ చేసి వేసానండి. దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ మూత పెట్టి 2 నిమిషాలు మగ్గబెట్టాలి. చక్కటి స్మెల్ వస్తుంది. ఇందులోనే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా వేయాలి. రుచికి సరిపడా కారం, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి. ఆయిల్ పైకి తెలియ వరకు ఉడికించాక ఇందులో ఉసిరికాయ సైజు చింతపండు నానబెట్టి రసం తీసి ఇందులో పోసుకోవాలి. పావు కేజీ వరకు టమాటాలు తీసుకుని వాటి తొడిమిలు కట్ చేసి ఇలా నాలుగు వైపులా కట్ చేసి పెట్టుకోవాలి. నేను ఇందులో 6 టమాటా పళ్ళు వరకు వేసాను. మీరు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. మసాలా గ్రైండ్ చేసి నీళ్ళే కాకుండా ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకుని బాగా కలుపుకోవాలి. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ పాటు ఉడికించాలి. తెలి వరకు ఉడికిన తర్వాత ఇందులో శుభ్రంగా కసూరి మేతి నలిపేసి వేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా వేసి ఒకసారి కలిపి చూడండి ఎంత బాగా కలర్ఫుల్గా వచ్చిందో, మంచి టేస్ట్గా కూడా ఉంటుంది ఇది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గుత్తి టమాటా మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి.